హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం ఎలాగో, కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా మ్యాంగోని ఇలా పీల్ చేసేసుకొని హాఫ్ మ్యాంగో తీసుకున్నాను నేను, నాకు హాఫ్ అయితే సరిపోతుంది. అలాగే పచ్చి కొబ్బరి అండి, ఈ రెండింటిని తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని మెంతులు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో పచ్చి కొబ్బరిని వేసుకొని వేయించుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. లేదా మీరు ఎండు కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మెంతుల్ని కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి, ఎండుకారం, అలాగే సాల్ట్ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బాణలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు వేసే వీడియో అనేది స్కిప్ అయిందండి. కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చడిని వేసుకొని కలుపుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.